Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious.
Friends, Singareni educationGM అలాగే మందమర్రి జనరల్ మేనేజర్ గారు రాధాకృష్ణ గారు ఈరోజు మందమర్రిలోని సింగరేణి ఉన్నత పాఠశాలను సందర్శించి అక్కడ మొక్కలు నాటినట్టు తెలిసింది. మీరు చూడండి.
ప్రప్రథమంగా ఇచ్చేసినటువంటి Mandamarri area general manager N Radhakrishna గారికి స్వాగతం, సుస్వాగతం సార్. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి, సింగరేణి ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి గారు వెంకటాచారి గారు మా మొట్టమొదటిసారిగా మా పాఠశాలకు ఇచ్చేసారు సార్. Most welcome sir. అట్లాగే SO2 GM Vijaya Prasad sir, అట్లాగే వెంకటరెడ్డి గారు, మరి ఫారెస్ట్ ఆఫీసర్ మరి శ్రీకాంత్ గారు, మిగతా సింగరేణి అధికారులందరికీ కూడా పాఠశాల తరఫున మోస్ట్ welcome sir. Radhakrishna sir వచ్చిన దగ్గర నుంచి అజ్ఞాతంగా పాఠశాలను సందర్శించి నాకు తెలిసింది సార్. చాలా ధన్యవాదాలు. పాఠశాల చాలా క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలని అధికారులను పురమాయించి అడగకుండానే మీరు అన్నీ చేస్తున్నారు సార్. పాఠశాల తరఫున ధన్యవాదాలు సార్. మరి మీరు మీ యొక్క కృషితో సార్ ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో పాఠశాలను మరి ముందు అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని కోరుకుంటూ 100% రిజల్ట్ తీసుకొస్తానని కోరుకుంటూ ఈరోజు మరి మొక్కలు నాటవలసిందిగా ముందుగా జిఎం సార్, తర్వాత Venkatachari sir, SO sir, correspondent sir గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
గౌరవనీయులైన రాజకృష్ణ గారి జనరల్ మేనేజర్ mandamarri head master గారు, కొలీగ్ ఆఫీసర్స్,
పిల్లల్ని వెనకాల పెట్టకపోయినా
అందరికీ శుభ సాయంకాలం. నేను రాధాకృష్ణ గారు ఈ స్కూల్కి రావడం సంతోషం, వెరీ వెరీ హ్యాపీ. మేము ఇద్దరం 1990 నుంచి కొలీగ్స్, మేము అప్పటి నుంచి కలిసి చేస్తున్నాం డిఫరెంట్ ఏరియాస్లో, డిఫరెంట్ ప్లేస్లో. ప్రత్యక్షంగా మేము ఇద్దరం ఎస్టేట్స్లో లాస్ట్ 6 to 8 months కలిసి పనిచేసినాం. అండ్ ఇక్కడికి ఈ ఏరియాకి రావడం సంతోషం. నేను కూడా ఈ ఎడ్యుకేషన్ సొసైటీకి సెక్రటరీగా నియమించడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఇష్టంగా వచ్చాను. So company was asking me, ఇష్టంగా మనకు ఇష్టంగా పని చేస్తే మనకు అది వేరే ఉంటుంది, ఇష్టం లేకుండా చేస్తే అది మొహమాటం, ఇష్టంగా చేస్తే బాగుంటుంది. బేసికల్లీ మనకు ఉన్నట్టు ఒకప్పుడు సింగరేణి కాలేజీ 18 ఇన్స్టిట్యూషన్ స్కూల్స్ ఉండే, ఇప్పుడు 9కి వచ్చాయి. బట్ ఇప్పుడు 9 తగ్గకుండా పెంచాలి. దాంట్లో భాగంగా మనం 10వ ఇన్స్టిట్యూషన్ మనం డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్కి తయారు చేయాలి. అండ్ కొత్తగా ఇన్స్టిట్యూట్ పెంచాలి, ఇంకా తగ్గించవద్దు. దాంట్లో మనకు ఎస్టీ పీపుల్ ఒక స్కూల్ పెడితే 10వ స్కూల్ పెడితే దాన్ని పెంచాలి కాబట్టి తగ్గించవద్దు. సో 9 హై స్కూల్స్, 3 కాలేజెస్ ఉన్నాయి మన పరిధిలో. సో ఒకప్పుడు మనకు సింగరేణి హై స్కూల్స్ అంటే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండేది. మధ్యకాలంలో కొంచెం మసకబారింది, బట్ మళ్ళీ ఈ మధ్యలో మళ్ళీ మనకు మన ప్రతిష్ట మనకు పెరుగుతున్నది. దాన్ని అట్లాగే మనం ఈ Singareni_School అంటే ఆ ప్రతిష్టను పెంచాలి. ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా మన యొక్క ఎడ్యుకేషన్ మనం పెంచినట్టే మనకు యొక్క మన ఇమేజ్ పెరుగుతుంది. దాన్ని ఇప్పుడు నాకు తెలిసి ఈ మధ్యకాలం పెరుగుతుంది మన ఇమేజ్, ఇంకా పెంచాలి. సో మనం పెంచాలంటే మన కొలమానం ఏంటిది? 10th class results sir or మన ఎవాల్యుయేషన్. అది ఎవాల్యుయేషన్ విత్ మన పిల్లవాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఎట్లా సెటిల్ అవుతున్నారు, how much higher education ఎట్లా పోయారు, వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎట్లున్నది, అప్పుడు మనకి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తెలుస్తుంది. దాంట్లో సో మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, మన యొక్క ప్రతిష్ట పెంచుకోవాలంటే మన పిల్లలు అభివృద్ధికి రావడానికి ఎక్కువ చేయాలి. సో మనం ఇప్పుడు ప్రతి ఎక్కడంటే గవర్నమెంట్ స్కూల్స్తో పోటీ కాదు కానీ ప్రైవేట్ స్కూల్స్తో పోటీ పడాలి. మనం ప్రైవేట్ స్కూల్స్తో పోటీ పడ్డప్పుడే మన యొక్క ప్రతిష్ట ఇనుమడించుతుంది. మనం ఆ దృష్టిలో ఆ కోణంలో పనిచేసి మన స్కూల్స్ ప్రైవేట్ స్కూల్కు పోకుండా మన స్కూల్లో పిల్లలు జాయిన్ చేసుకునేటువంటి స్థాయికి మనం తీసుకురావాలి అట్లా అని మీ అందరినీ కోరుకుంటూ, అట్లనే ఇప్పుడు మంచి జనరల్ మేనేజర్ గారు వచ్చారు. ఎనీ సపోర్ట్ ఎనీథింగ్, ఎందుకంటే సార్ ఆల్రెడీ చెప్పారు, మీరు గమనించకుండా అతను వచ్చి చూసారు. సో that ఇది చేస్తారు, ప్రతి ఒక్కదాన్ని కూడా ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు. ఏ వర్క్ కావాలన్నా కానీ ఏమాత్రం హెసిటేట్ లేకుండా మీకు మనకు సపోర్ట్ ఇస్తారు. కాబట్టి సార్ సర్వీసెస్ ఉపయోగించుకొని స్కూల్ని దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆయా సర్వీసెస్ తీసుకొని పిల్లల యొక్క భవిష్యత్తు కూడా ఈ ఉపయోగపడాలని కోరుకుంటూ నాకు మీరు అవకాశం ఇచ్చినందుకు జిఎం గారికి మరియు పాఠశాల వాటి సిబ్బంది అందరికీ మరి అందరికీ తోటి సింగరేణి పిల్లలందరికీ శుభ సాయంత్రం.
గారితో మన స్కూల్ సెక్రటరీ గారితో రావడం ఇంకా సంతోషంగా ఉంది. ఇక్కడ మనం స్కూల్ అడగంగానే మంచిగా అన్ని కూడా మా సివిల్ రాము గారు అన్ని వర్క్స్ అయినా ఇంకా ఈవెన్ ఫాల్స్ రూఫింగ్ కూడా అవుతుంది అనుకుంటా.
సార్ అవుతుంది sir.
అయిందా? అవుతుందా? అవుతుంది. కొద్దిగా నీట్నెస్ is important. పిల్లలు మీరంతా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పరిశుభ్రంగా ఉంటే మనకి అన్నెసెసరీ. ఇప్పుడు ఏమైంది, శుభ్రంగా లేకపోతే ఏమవుతుంది చెప్పండి? ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆరోగ్యంగా ఉండాలంటేనే మన పరిసరాలంతా కూడా నీట్గా ఉండాలి. కాబట్టి మరి మీ ఇంటి దగ్గర కావచ్చు, మీ స్కూల్లో మీరు చదువుకునే ప్లేస్ కావచ్చు, మీ రూములో కావచ్చు, చెత్త చెదారం ఉన్నా ఏదన్నా చెత్త కుండీలో వేయాలి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణతో మీరు పెద్దగా అవుతే మంచి జాబ్స్ మీకు రావాలి, ఫ్యూచర్లో మంచి ఫ్యూచర్ ఉండాలి. ఇవాళ రేపు మేము జాబ్ మేళా పెడుతున్నాం, కొన్ని వేల మంది రేపు బెల్లంపల్లిలో వచ్చి అటెండ్ అవుతున్నారు. మీలాగనే మీ అందరం కూడా చిన్నప్పుడు స్కూల్లో చదివి ఇప్పుడు జాబ్ చేస్తున్నాం. మీరు కూడా అట్లా మంచిగా ఫ్యూచర్లో మంచి జాబు, మన యొక్క పౌరుడిగా, ఒక మంచి పౌరులుగా మీరంతా కూడా ఎదగాలని కోరుకుంటూ మంచి చెట్లను పెంచండి, మన ఎన్వైర్న్మెంట్ అన్ని కాపాడాలి.
Thank you sir.
Environment అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు మంచి ఆక్సిజన్, చెట్లు ఏమి ఇస్తుంది? ఆక్సిజన్ ఇస్తున్నారు. చెట్లు ఏం చేస్తుంది మరి? మనం వదిలే
Carbon dioxide తీసుకుంటుంది.
carbon డైఆక్సైడ్ని పీల్చుకుంటుంది. Okay, thank you.